నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
నిత్యం రద్దీగా ఉండే గోదావరిఖని మున్సిపల్ చౌరస్తాలో ప్రజలు రోడ్డు దాటడానికి సౌకర్యాలు లేకపోవడం వలన ప్రజల జీవితాలకు తీవ్ర ప్రమాదాన్ని కలిగిస్తున్నదని, ప్రత్యేకంగా రద్దీ సమయాల్లో కళాశాల విద్యార్థులు ఎక్కువ సంఖ్యలో రోడ్డు దాటుతున్నారని, ఓవైపు జూనియర్ కళాశాల, డిగ్రీ కాలేజీ, మరోవైపు సరస్వతి శిశు మందిర్ డిగ్రీ పీజీ కాలేజ్ మరియు మెడికల్ కాలేజీలు ఉన్నాయని, విద్యార్థుల భద్రత, ప్రజల శ్రేయస్సు కోసం ఇక్కడ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణానికి వచ్చే బడ్జెట్లో ప్రాధాన్యత ఇవ్వాలని బీజేపీ రామగుండం నియోజకవర్గ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి అన్నారు. ఈరోజు మున్సిపల్ కమిషనర్కు వారు వినతిపత్రం అందించారు. పార్టీ జనగామ మండల అధ్యక్షులు గుండబోయిన భూమయ్య, లక్ష్మీనగర్ మండల అధ్యక్షులు కోడూరి రమేష్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో నాయకులు మిట్టపల్లి సతీష్, గోపగాని నవీన్ గౌడ్, కొమ్మూరు గట్టయ్య, బాణాల స్వామి, మామిడాల శ్రీనివాస్, పిడుగు కృష్ణ, కోమల్ల మహేష్, కొండపర్తి సంజీవ్, సుల్వ పద్మ, అపర్ణ తదితరులు ఉన్నారు.
Municipal office area Ambedkar statue దగ్గర ఉన్న సిగ్నల్ దగ్గర మరి దాదాపు చాలా ఏళ్ళుగా ప్రయాణికులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఏదైతే రోడ్డు క్రాస్ చేసే క్రమంలో అనేక యాక్సిడెంట్లు జరిగి వెంటనే స్పాట్లో చాలామంది చనిపోయినటువంటి సంఘటనలు మనం చూసినాము. ముఖ్యంగా ఇప్పుడున్న పరిస్థితులలో అటేమో మెడికల్ కాలేజ్ ఒకవైపు, ఒకవైపు జూనియర్ కాలేజ్, డిగ్రీ కాలేజ్, ఇట్లా విద్యా సంస్థలు మొత్తం కూడా ఉన్నటువంటి ఏరియా ఇది. కాబట్టి ఇక్కడ ఒకటి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణం చేసినట్టు అయిందంటే వాళ్ళందరికీ కూడా సౌకర్యంగా ఉంటుంది. ఈ ప్రమాదాలన్నీ కూడా అరికట్టవచ్చన్న ఉద్దేశంతో రామగుండం మున్సిపల్ కమిషనర్ గారికి ఈరోజు వారి ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ నాయకులు, అన్ని మండలాలకు సంబంధించిన అధ్యక్షులు, సీనియర్ నాయకులు, మాజీ కార్పొరేటర్లందరితో కలిసి వారికి వినతి పత్రం ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఈ సందర్భంగా కమిషనర్ గారిని మేము కోరినాము, వెంటనే త్వరగతిన వచ్చేటువంటి బడ్జెట్లో ఈ ప్రపోజల్ని పెట్టి కౌన్సిల్లో తీర్మానం చేసి వెంటనే ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణం చేయాలని, అలాగే వచ్చేటువంటి ప్రమాదాలని అరికట్టాలని, ప్రజలకి సురక్షితమైనటువంటి ప్రయాణం చేసుకునేటందుకు వారి వ్యక్తిగత అవసరాల నిమిత్తం రోడ్డుపైకి వచ్చేటువంటి వాహనదారులందరూ కూడా వాళ్ళు రోడ్డుపైకి వచ్చిండ్రంటే మళ్ళీ ఇంటికి వెళ్ళే వరకు కూడా గ్యారంటీ లేని జీవితాలు రామగుండం నియోజకవర్గంలో ఉన్న ప్రజలు, స్టూడెంట్స్ అందరూ కూడా ఎదుర్కొంటా ఉన్నారు. కాబట్టి వెంటనే స్పందించి ఆ బ్రిడ్జ్ నిర్మాణం చేయాలని, ప్రజలందరికీ కూడా సౌకర్యవంతమైన రవాణాని అందించాలని చెప్పి వారిని కోరడం జరిగింది. వెంటనే సానుకూలంగా స్పందించి తప్పకుండా నిర్మాణము చేపడతామని చెప్పి వచ్చేటువంటి కౌన్సిల్లో తీర్మానం చేసి మరి ప్రజలకి అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పి వారు చెప్పడం జరిగింది. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఎప్పుడు కూడా ప్రజలందరికీ కూడా మేము విన్నవిస్తూ ఉన్నాము, భారతీయ జనతా పార్టీ నాయకత్వం ఎప్పుడు కూడా మీకు అండగా ఉంటుంది. ఎక్కడైనా ఏ సమస్యలున్నా కూడా మా దృష్టికి తీసుకువచ్చినట్టయిందంటే ప్రజల వైపు నిలబడి ప్రభుత్వంపై పోరాటం చేస్తూ మీకు రావాల్సినటువంటి ఇక్కడ జరగవలసినటువంటి అభివృద్ధి పనులపై ఎప్పటికప్పుడు ముందుండి పోరాటం చేస్తామని చెప్పి సందర్భంగా మనవి చేస్తూ ఈ కార్య
గోదావరిఖనిలోని పన్నెండవ డివిజన్లో ప్రధాన నాలాలు పూర్తిగా సీల్టుతో నిండిపోయిందని, త్వరగా తీయించాలని, లేకుంటే డివిజన్ ప్రజలతో కలిసి రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని పన్నెండవ division corporator B R S party five incline పట్టణ అధ్యక్షుడు బొడ్డు రజిత రవీందర్ హెచ్చరించారు. ఈరోజు పన్నెండో డివిజన్లోని ప్రధాన నాలాలను వారు స్థానిక ప్రజలతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా బొడ్డు రజిత రవీందర్ మాట్లాడుతూ, గతంలో ప్రతి సంవత్సరం వేసవికాలంలో వర్షాకాలం రాకముందు ఈ సీళ్లు తొలగించే కార్యక్రమాలు చేపట్టేవారని, ప్రజలను ఇబ్బంది కాకుండా చూసేవారని, ఈసారి మాత్రం గత నాలుగేళ్లుగా కమిషనర్కు చెప్పినా ఈ సమస్యకు పరిష్కారం చూపడం లేదని వారు ఆరోపించారు. ఇందులో సంధ్యవేణి కుమార్, రావుల మల్లయ్య, మెరుగు లింగయ్య, క్రాంతి, కార్తిక్, పిట్టల సురేష్, మల్లయ్య, వంశీ, ఆకుల లక్ష్మయ్య తదితరులు ఉన్నారు.
పన్నెండవ డివిజన్లో ఉన్నటువంటి ప్రధాన కాలువ గత నాలుగు సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం క్లీన్ చేసేది. ఇది ప్రతి ఎండాకాలంలో క్లీన్ చేసేది. ఈ సంవత్సరం ఎండాకాలంలో ఇంకా చేయలేదు. వచ్చేది వర్షాకాలం. దీని ద్వారా కాలువ నీళ్లు జామ్ అయిపోయి ఇళ్ళకి వచ్చే ప్రమాదం ఉన్నది కాబట్టి మాకు ఆర్ఎఫ్సిఎల్ వాటర్ వస్తాయి. మళ్ళీ ఇక్కడ ఈ డివిజన్లో ఉన్న వాటర్ అవి ఇవన్నీ వర్షాలు ఎక్కువైతే సడన్గా వర్షాలు పడితే ఇబ్బంది అవుతుంది. కాబట్టి దయచేసి కమిషనర్ గారు, కలెక్టర్ గారు మాకు త్వరగా మేము త్వరగా మాకు ఈ కాలువ క్లీన్ చేయించగలరు. మేము జనవరి నుంచి అడుగుతున్నాం. గత నెలలో కూడా మీకు కమిషనర్ గారికి మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మేము ఇలానే చెప్తా ఉన్నాం, టెండర్ పిలుస్తా అంటున్నారు, ఆ పని జరుగుతలేదు. మాకు జనాలలో ఇబ్బంది అవుతుంది. మురికి కాలువ వచ్చేది వర్షాకాలం, దాని ద్వారా దోమలు తయారైతే జ్వరాలు వస్తాయి, నీళ్ళు ఇళ్ళకి వస్తే ఇబ్బంది అవుతుంది. కాబట్టి దయచేసి తొందరగా మా కాలువ క్లీన్ చేయగలరని కోరుతున్నాం.
రామగుండం మున్సిపల్ కార్పొరేషన్లో కాలువల పరిస్థితి చాలా అధ్వాన్నంగా మారింది. ప్రతి సంవత్సరము ఎండాకాలంలో ప్రధాన నాళాలన్నింటినీ కూడా శుభ్రం చేసే పరిస్థితి ఉండేది గతంలో. ఈసారి కూడా చేస్తామంటున్నారు, కానీ వచ్చే దాదాపుగా ఇంకా పది పదిహేను రోజుల పాటు వర్షాకాలం వచ్చేది ఉన్నది. పన్నెండవ డివిజన్లో ఉన్నటువంటి ఫైవ్ ఇంక్లైన్ దగ్గర నుంచి ఆంధ్ర గుడిసెల వరకు, అదేవిధంగా ఫైవ్ ఇంక్లైన్ నుంచి పసలబాపు ఇంటి వరకు ఉన్నటువంటి రెండు ప్రధాన నాళాలు ఉంటాయి. ఇవి మొత్తం కూడా చెత్త చెదారంతో సిల్టుతో పూర్తిగా నిండిపోయినది. అసలు కొద్ది వర్షానికే ఇళ్ళకి వచ్చేటువంటి ప్రమాదం ఉన్నది. గతంలో మీకు చాలా రోజుల నుంచి మీకు కమిషనర్ గారికి లెటర్లు పెడతా ఉన్నాం, సిడిఎంఏ దగ్గర కూడా లెటర్ పెట్టొచ్చినాం. ఇంకా గతంలో ఇక్కడ ఒక ఓ నాయకుడు, కాంగ్రెస్ నాయకుడి గోడ వల్ల ఆగిపోయింది. వాళ్ళు మున్సిపాలిటీ సిబ్బంది వచ్చి ఏమన్నా ముట్టుకుంటే గోడ పడుతుంది, మీద పడితే మేము చచ్చిపోతామనే ప్రమాదం ఉన్నది, మేము తీయలేమని చెప్తే మేము దానికోసం కమిషనర్ గారికి, టౌన్ ప్లానింగ్ అధికారులకు, అదేవిధంగా ఇక్కడ వీరెవ్వరు కూడా దానిపై సరిగ్గా స్పందించకపోవడంతో సిడిఎంఏ హైదరాబాద్ వారి దగ్గర అక్కడికి కూడా వెళ్ళి లెటర్ ఇవ్వడంతో ఈ మధ్యలో మళ్ళీ టౌన్ ప్లానింగ్ వారు రావడం జరిగింది. కలెక్టర్ గారు ఆదేశాల మేరకు, కమిషనర్ గారి ఆదేశాల మేరకు వారు వారికి నోటీస్ ఇవ్వడంతో ఈ మధ్యలో వారు తొలగించడం కూడా జరిగింది. అయితే మా పోరాట ఫలితంగా వారు గోడను కూడా తొలగించారు. కానీ ఇంతవరకు కూడా కమిషనర్ గారు మీకు చెప్పి కూడా దాదాపు నెల రోజులు దాటింది. మీరు మీ చెప్పుడుతోటే మీరు వచ్చిండ్రు, ఏదో కాలువలో పారాలు పెట్టి అటు ఇటు మున్సిపాలిటీ సిబ్బందితో తీసిర్రు. ఇట్లా చేస్తే మాకు పని కాదు. ఎప్పటి నుంచి మేము ఏ విధంగా అయితే ప్రతి ఎండాకాలం ఎట్లయితే చేస్తూ ఉన్నామో అదే పద్ధతిలో ధోని మొత్తం తేలాలే. ఆ ఈ మీద ఉన్నటువంటి సిమెంట్ స్లా ఎట్లయితే మన ఫ్లోరింగ్ ఉందో ఆ ఫ్లోరింగ్ మొత్తం కూడా తేలేటట్టు చేస్తేనే మా సమస్య పరిష్కారం అవుతుంది. లేకపోతే రాబోయే కాలంలో మీరు కనుక ఇట్లా నిర్లక్ష్యం చేసినట్టయితే తప్పకుండా మా వాళ్ళందరినీ కలిసి మీ ఆఫీసులు ముట్టడి చేయాల్సి వస్తుంది. అట్లా కూడా మీరు చేయకపోతే మేమే స్వచ్ఛందంగా మా ప్రజలతో కలిసి మరి తీసి మేమే ఎత్తిపోసుకోవాలన్నా ఏందో మాకైతే అర్థం కాని పరిస్థితి ఉన్నది. దయచేసి మీరు ఇప్పటికైనా సరే తొందరగా మీరు టెండర్ పిలిచిండ్రా పిలవలేదా లేకపోతే ఏందో మాకు తెలియదు, కానీ మాకు ఎట్లనైనా సరే మీ దగ్గర విశేష అధికారాలు ఉంటాయి, తప్పకుండా వాటి దృష్టిలో పెట్టుకొని మా డివిజన్ యొక్క ప్రజల ప్రాణాలు రక్షించాలి. ఎందుకంటే వచ్చేది పది పదిహేను రోజులు వర్షం ఉన్నది, ఎక్కడ చూసినా చాలా దుర్గంధం వాసన వస్తుంది. మేము కార్పొరేటర్ కూడా గత ఐదారు నెలలుగా మీ వెంట పడుతూ ఉంటే మీరు తీస్తలేరు అంటే చాలా ఘోరం అవుతుంది సార్. తప్పకుండా మీరు ఆలోచన చేయండి. మా ప్రజల ప్రాణాల కోసమే మేము కొట్లాడేది. మీరు కూడా ఆ కమిషనర్గా ఉన్నది బాధ్యతలు ఉండేది కూడా కేవలం వాళ్ళ పని చేయడం కోసమే కాబట్టి దయచేసి ఏమీ అనుకోకుండా ఖచ్చితంగా త్వరలోనే ఈ రెండు మూడు రోజుల పట్టలో లేకపోతే వారం రోజుల పట్టలో దాన్ని తప్పకుండా ఈ సిల్ట్ మొత్తం పూర్తిగా తొలగించి మా ప్రజల ప్రాణాలకు ఇబ్బంది కాకుండా చూడాలి. అదేవిధంగా కాలువలన్నీ నీట్గా ఉంచేలాగా ఎప్పటికప్పుడు మీ చర్యలు తీసుకోవాలని కమిషనర్ గారిని కోరుతా ఉన్నాం. అదేవిధంగా దీని మీద కలెక్టర్ గారు కూడా ప్రత్యేకంగా స్పందించాలని కోరుతా ఉన్నాం.
పన్నెండో డివిజన్ నుండి ఎన్నోసార్లు విన్నవించిన కానీ ఈ మురికి కాలువలను కూడా శుభ్రం చేస్తలేరు. ప్రతి సంవత్సరం వేసవి కాలంలో శుభ్రం చేయవలసింది మేము ఎన్నోసార్లు ఆఫీస్కి వచ్చి విన్నవించిన కానీ వింటుండ్రు, అంతే, చేస్తాం పో అని చెప్పడం జరగడం. మాకు ఆ నీళ్లు వర్షాకాలంలో వచ్చినప్పుడు ఇళ్ళల్లోకి వస్తున్నాయి. మరి దయచేసి వెంటనే ఈ బ్రిడ్జిని కట్టే పరి పరిస్థితి చూడాలి మరియు ఈ మురికి కాలువను శుభ్రం చేయాలి అని మిమ్మల్ని కోరుతున్నాను.
Godavarikhani one town circle inspector A Indra Senareddy Kalpana దంపతుల పెళ్లి రోజు సందర్భంగా ఆయన అభిమానులు సేవా కార్యక్రమాలను నిర్వహించారు, శుభాకాంక్షలు అందించారు. స్థానిక గాంధీనగర్లోని మనోచైతన్య మానసిక వికలాంగుల పాఠశాలలో విద్యార్థులకు రాజశేఖర్ ఆధ్వర్యంలో స్వీట్లను పంపిణీ చేశారు. అలాగే నిరుపేద పిల్లల కోసం జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో పాకెట్ మనీని అందించారు. నారాయణ విద్యా సంస్థల జీఎం కాట్రగడ్డ శ్రీనివాసరావు పుట్టినరోజు వేడుకలు కరీంనగర్ బ్రాంచ్ ఏజీఎం సుద్దాల తిరుపతి ఆధ్వర్యంలో ఘనంగా గంభీరంగా జరిగాయి. కేకును కట్ చేసి స్వీట్లను పంపిణీ చేశారు. తిరుపతి చేతుల మీదుగా జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో నిరుపేద కుటుంబాల పిల్లలకు స్వీట్లను, పండ్లను పంపిణీ చేశారు, అన్నదానం చేశారు. కాగా గోదావరిఖనిలో ప్రాణాపాయ స్థితిలో ఉన్న బాబు అనే కూలీ భార్య పిల్లలు నిస్సహాయ స్థితిలో ఉండగా వారి పిల్లలకు పాకెట్ మనీని అందించారు. జిఎం శ్రీనివాసరావు బర్త్డే సందర్భంగా ఏజీఎం తిరుపతి చేసిన ఈ పుణ్య కార్యాన్ని పలువురు అభినందించారు. ఈరోజు గొప్ప పుణ్యకార్యం, గొప్ప కార్యం ఏంటంటే నారాయణ విద్యా సంస్థల జిఎం శ్రీనివాసరావు గారి జన్మదినం ఈరోజు. ఈ జన్మదినం సందర్భంగా కరీంనగర్ బ్రాంచ్కు సంబంధించినటువంటి ఏజీఎం సుద్దాల తిరుపతి గారు ఒక మహత్తరమైనటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. మరి శ్రీనివాసరావు గారి మీద ఉన్నటువంటి అభిమానం, ఆత్మీయత, గౌరవంతో వారు ఈరోజు ఒక పుణ్యకార్యం చేయాలి, ఒక సేవా కార్యక్రమం చేయాలి. చిన్న పిల్లలకు వాళ్ళకు ఎవరైతే నిస్సహాయులు ఉంటారో వాళ్ళకు సహాయం చేసి వాళ్ళ కళ్ళల్లో ఉండేటువంటి ఆనందం శ్రీనివాసరావు గారికి దీవెనలుగా ఉండాలని ఆలోచనతోని సుద్దాల తిరుపతి గారు ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో ఈరోజు ప్రగతి ఆశ్రమంలో ఏం చేశారంటే వాళ్ళు చిన్న పిల్లలకు ఆశ్రయాన్ని ఇవ్వడం జరుగుతుంది, వాళ్ళకు కొంత సహాయాన్ని, పాకెట్ మనీని అందించడం జరుగుతూ ఉన్నది. మరి భవానీ వాళ్ళ భర్త ఒక ప్రాణాపాయ స్థితిలో కొట్టుమిట్టాడుతున్నాడు, ఆయన నలుగురు పిల్లలు. మరి భవానీ ఆ నలుగురు పిల్లల పోషణ కోసం కొంతలో కొంత పాకెట్ మనీ ఇవ్వడానికి మరి తిరుపతి గారు ముందుకు రావడం, ఈ సందర్భంగా శ్రీనివాసరావు గారికి జ్యోతి గాంధీ ఫౌండేషన్ పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే సుద్దాల తిరుపతి గారు చేపట్టినటువంటి పుణ్య కార్యానికి ఫౌండేషన్ పక్షాన వారికి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, కనీస వేతనాలు, చట్టబద్ధ హక్కుల కోసం ఉద్యమానికి సిద్ధం కండని ఐఎఫ్టి రాష్ట్ర సహాయ కార్యదర్శి ఏ వెంకన్న పిలుపునిచ్చారు. ఈరోజు భారత కార్మిక సంఘాల సమైక్య పెద్దపల్లి జిల్లా కమిటీ సమావేశం జిల్లా అధ్యక్షుడు ఈ నరేష్ అధ్యక్షతన గోదావరిఖని గాంధీనగర్లోని ఐఎఫ్టి కార్యాలయంలో జరిగింది. జిల్లాలో వివిధ రంగాల్లో పనిచేస్తున్న కార్మికుల సమస్యల స్థితిగతులపై వారు చర్చించారు. ఈ సమావేశంలో ఏ వెంకన్న మాట్లాడుతూ దేశంలో నరేంద్ర మోడీ ప్రభుత్వ పరిపాలనలో అనేక ప్రభుత్వ రంగ సంస్థలు ప్రైవేట్ పరం చేశారని, కార్మిక వర్గం ఎన్నో పోరాటాలు చేసి సాధించుకున్న నలభై నాలుగు కార్మిక చట్టాలను సవరించి బడా పారిశ్రామిక శక్తులకు, పెట్టుబడిదారులకు అనుకూలంగా నాలుగు కోళ్లుగా తీసుకొచ్చి కార్మికులకు ఎలాంటి హక్కు లేకుండా ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం చేసిందన్నారు. కాంట్రాక్టు కార్మికుల కనీస వేతనాల జీవోలను అమలు చేయకుండా కాంట్రాక్టు కార్మికుల జీవితాలతో ప్రభుత్వాలు, యాజమాన్యాలు చెలగాటం ఆడుతున్నాయన్నారు. ఈ సమావేశంలో నాయకులు I Krishna, B Ashok, Chilka Shankar, Kondra Mogili, M Durgaiah, B Buchaiah, Ellaiah, Lingamurthy, Ravikumar, Rajesham, Ramesh, Rajender తదితరులు ఉన్నారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.